తమాషా లెక్క. ఒక వ్యక్తి బ్యాంకులో డబ్బులు డ్రా చేయడానికి వెళ్ళాడు. బ్యాంకు బయట ఎంట్రన్స్లో రెండు వైపులా ఇద్దరు బిచ్చగాళ్ళు ఉన్నారు. అతను బ్యాంకులోకి వెళ్ళేటప్పుడు ఒక బిచ్చగాడికి 5 రూపాయలు ఇచ్చి లోపలికి వెళ్ళాడు. వెళ్ళి తన దగ్గర ఎంత డబ్బు మిగిలి ఉందో అంతే మొత్తాన్ని డ్రా చేశాడు. బయటకు వచ్చి రెండో బిచ్చగాడికి ఒక 5 రూపాయలు ఇచ్చాడు. మరలా రెండో బ్యాంకు దగ్గరికి వెళ్తాడు. అక్కడ కూడా బ్యాంకు బయట ఇద్దరు బిచ్చగాళ్ళు ఉన్నారు. వారిలో ఒకరికి 5 రూపాయలు ఇచ్చి బ్యాంకులోకి వెళ్ళి తన దగ్గర ఎంత మిగిలి ఉందో అంత మొత్తాన్ని రెండో బ్యాంకులో డ్రా చేస్తాడు. బయటకు వచ్చి రెండో బిచ్చగాడికి 5 రూపాయలు ఇస్తాడు. మరలా మూడో బ్యాంకులోకి వెళ్తాడు. అక్కడ కూడా బ్యాంకు బయట ఇద్దరు బిచ్చగాళ్ళు ఉంటారు. ఒకతనికి 5 రూపాయలు ఇచ్చి బ్యాంకులోకి వెళ్ళి మళ్ళీ తన దగ్గర ఎంత మొత్తం మిగిలి ఉందో అంతే మొత్తాన్ని మూడో బ్యాంకులో కూడా డ్రా చేస్తాడు. బయటకు వచ్చి రెండో అతనికి 5 రూపాయలు ఇస్తాడు. ఆ తర్వాత అతని వద్ద ఏం మిగలలేదు. అయితే అతని ఇంటి వద్ద నుండి ఎంత మొత్తంతో బయలుదేరాడు చెప్పుకొని చూద్దాం. సమాధానం తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Vedio నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.